సర్గే ప్రాథమికే ప్రయాతి విరతిం మార్గే స్థితే దౌర్గతే స్వర్గే దుర్గమతాముపేయుషి భృశం దుర్గే పవర్గే సతి వర్గే దేహభృతాం నిసర్గమలినే జాతోపసర్గే ఖిలే సర్గే విశ్వసృజస్తదీయ వపుషా భర్గోవతీర్ణో భువి. వేదే బ్రహ్మ సమః తదంగనిచయే గర్గోపమస్తత్కథా తాత్పర్యార్థ విచారణే గురు సమః తత్కర్మ సంకీర్తనే ఆసీజ్జీవినిరేవ సూత్రనిచయస్యార్థోపసంవర్ణనే వ్యాసేనైవ సమః సశంకర గురుర్జేజీయతం మానసే అన్నారండి. వివాహ ప్రకరణంలో వధువు చేత ధ్రువ నక్షత్ర దర్శనం చేయిస్తున్నారు. అతను ధ్రువుడు, అతను స్థిరమైనటువంటి వాడు. అతన్ని దర్శించినట్టయితే మనం కూడా స్థిరంగా ఉంటాం. ఒక ఆయన అన్నారు, నా హ్యమ్మయాని తీర్థాన్ని నదేవా మృత్యులామయ తేపునం చురుకాలేని దర్శనాదేవ సాధవ అన్నాడండి. స్నానాల కోసం పెడుతూ ఉంటాం గంగాది తీర్థాల దగ్గరికి. ఏమో చలి పుడుతోంది, వెళ్ళలేము అక్కడికి, స్నానం అంతకంటే చేయలేము. వణుకు పుడుతోంది, బిగిసిపోతామనుకోండి. అందువలన ఎప్పటికీ వారి అనుగ్రహం కలుగుతుందో నాకైతే తెలియటం లేదు. నహ్యమ్మయాని తీర్థాన్ని నదేవా మృచ్ఛిలామయ. కానీ వాటయందు కూడా మనకి భగవత్ ప్రార్థన, భగవత్ స్వరూప బుద్ధి ఉండాలి. ఊరికే నీళ్లు అనుకుంటే కాదు. యోసౌ సర్వగతో విష్ణు చిత్స్వరూపీ నిరంజన స ఏష ద్రవరూపేణ గంగాంభూన అత్ర సంశయ అన్నారండి. ఆ ప్రవహిస్తున్నటువంటి నీళ్లున్నాయే, అవి నువ్వు మామూలుగా మన పంపులో నీళ్లు నువ్వు అనుకున్నట్టయితే దండగా నువ్వు కాశీ వెళ్ళటం, శుద్ధ దండగ. నహ్యం అవి ఎట్లాంటివి కాదు. యోసౌ సర్వగతో విష్ణు, సర్వవ్యాపకమైనటువంటి ఆ మహావిష్ణువు, ఆ చిత్స్వరూపి జనార్దన ఈ గంగారూపంతో అలా ప్రవహిస్తున్నారన్నమాట. మనం గంగలో స్నానం చేస్తున్నాము అంటే శ్రీ మహావిష్ణువు మీదలో మన శరీరాన్ని పడేస్తున్నాము అని భావించాలి నువ్వు. ఆ భావన లేకుండా నువ్వు భావం వినా నిష్ఫలం అన్నాడండి ఒక ఆయన. మీన స్నానపర ఫణీపవన భుంగ్మేషోస్తి పర్ణాశన నీరాశీ ఖలు చాతక ప్రతిదినం శేతే బిలే మూషక భస్మోద్ధూళిత విగ్రహ ఖలు ఖరో ధ్యానాధిరూఢోబక అనంటూ ఒక ఆయన ఒక శ్లోకం చెప్పాడండి. ఆయన అంటాడు, గంగ గంగా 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 అంటూ మనం ఎంతో తహతహలాడిపోతూ మనం గంగానదీ తీరానికి పెడుతున్నామండి. కానీ రోజు దాంట్లోనే ఉంటూ ఉంటాయండి చేపలు. వేరే అవి ఎక్కడికి ప్రత్యేకం ప్రయాణం చేసి రావక్కర్లేదు, దాంట్లోనే ఉంటాయి. మరి వాటికి ఏదైనా ఫలం వస్తుందంటావా? గంగా స్నానం చేస్తే ఫలం వచ్చేటట్టయితే వాటికి కూడా రావాలిగా. ఏం రాదు వాటికి. ఇది గంగనే జ్ఞానం కూడా లేదు. అవి గంగలో నీళ్లలోనూ ఉంటాయి, మన పక్కన ఉండేటువంటి చెరువు నీళ్లలోనూ ఉంటాయి అవి. దానికి ఇది చెరువు నీరు, అది గంగా నీరు అనే జ్ఞానం ఉందంటావా ఆ చేపకి? ఏం లేదు కదా. మనం అంటావా యోసౌ సర్వగతో విష్ణు చిత్స్వరూపే నిరంజన స ఏష ద్రవరూపేణ గంగాంభో నాత్ర సంశయ అంటూ మనం భావిస్తూ పెడుతున్నాం మనం. కాబట్టి మినస్నానపర ఫణీపవనభుకు. పాము ఉందండి, అది దానికి ఆహారం ఏమిటో తెలుసా మీకు? వాయువు, గాలి తిని బతుకుతుంది అది. అంతకంటే వేరే ఏమీ లేదు దానికి. మహర్షులు వేల సంవత్సరాల సమాధిలో ఉంటూ కేవలం అభక్షో వాయుభక్ష అన్నాడు మహాభాష్యకారుడు. అపయేవ భక్షతి ఇత్యభక్ష, వాయుమేవ భక్ష ఇది వాయుభక్ష అని వ్యాఖ్యానం. వాయువు మాత్రాన్ని వాడు స్వీకరించి అలా నిలిచిపోయి ఉంటారండి వేల సంవత్సరాల సమాధులు వాళ్ళు. అలా అయితే మరి పాము కూడా వాయువు తింటోంది కాబట్టి మహర్షుల వల్లే దీనికి కూడా మోక్షం వస్తుందంటావా? ఏమీ రాదు. దీనికి ఏమైనా తెలిస్తే అసలు అదొక భయంకరమైనటువంటి జంతువు అది. అది బాగా క్రూరమైనటువంటి జంతువుల్లో జంతువు అనమాట. దానికి మోక్షం ఏంటండి? మీన స్నానపర ఫణీపవన భుంమేషోస్తి పర్ణాశన. మేక ఉందండి, అది ఆకులు తింటుంది, ముళ్ళల్లోంచి ఉన్న ఆకులు అలాంటివి తింటుంది. మహర్షులు కూడాను ఆకులు అలము తిని నీళ్లు తాగి అలా ఉంటారండి వాళ్ళు. అపర్ణ ఆవిడ ఆ నీళ్లు ఆకులు కూడా తినకుండా నిలిచి ఆ తపస్సు చేసింది శంకరుడి కోసమని కుమార సంభవ కావ్యంలో మహాకవి కాళిదాసు. ఆహా, అలాగా ఆకులు తినేటటువంటి మహర్షులు ఉన్నారు చూసారా, వాళ్ళకి మోక్షం వస్తుంది కదా అని మేకకు కూడా మోక్షం వస్తుందంటారా? మేషోస్తి పర్ణాశన నీరాశీ ఖలు చాతక. చాతక పక్షి అనే పక్షి ఉంది, దానికి భూమి మీద ఉన్న నీళ్లు తాకూడదు, తాగితే రోగం వస్తుంది అని కామందుకుడు అన్నాడు. ఆ పైన మేఘమండలం ఆషాఢ మాసంలో నల్లటి మేఘం పడితే దాంట్లోంచి వచ్చే నీటి కోసం నోరు తెరుచుకుని ఆకాశంలో కూర్చుంటుంది. అది ఒక్క బిందువు దాంట్లోంచి నోట్లో పడితే చాలు, సంవత్సర కాలం మళ్ళీ అక్కర్లా దానికి నీళ్లు. అబ్బా, ఎలా అది జీవిస్తుందో. మన మహర్షులు కూడా అలాగే నీళ్లు లేకుండా అలా ఉండిపోతూ ఉంటూ ఉంటారు. మోక్షం వస్తుంది వీళ్ళకి. చాతక పక్షికి కూడా మోక్షం వస్తుందా? నీరాశీకలు చాతక ప్రతిదినం సేతే బిలే మూషక.
మహర్షులు గుహల్లో దాక్కుంటారండి, ఎక్కడో గుహల్లో లోపల కూర్చుని తపస్సు చేసుకుంటూ ఉంటారు. అలాగే కంతల్లో, గుహల్లాంటి కంతల్లో దూరుతూ ఉంటాయి ఎలుకలు, వాటిలో కూడా మోక్షం వస్తుందంటారా? అందువలన ఇలా భావం వినా నిష్ఫలం అన్నాడండి ఆయన. అందువలన భావం అవసరం. కాబట్టి మనం ఆ ధ్రువ నక్షత్రం ఉంది చూసారా, ధ్రువక్షితిర్ధ్రువయో నిర్ధ్రువమసి ధ్రువత స్థితం. కాబట్టి మనకి భావం అనేది ఆ గంగానదీ తీరంలో గంగా అనేటటువంటి సాక్షాత్ శ్రీ మహావిష్ణువు అనే భావం మనకు ఉండాలి. అట్లాగా ఈ ధ్రువ నక్షత్రాన్ని పొందాడు ఆ ధ్రువుడు. ఆయన ధ్రువక్షితి, ఆయన కదలడు ఇంకా. అప్పుడు అనుగ్రహించాడు. తర్వాత పరమాత్మ మహావిష్ణువు దర్శనమిస్తాడు అక్కడ నర్మదానదీ తీరంలో. ఆ తపస్సు చేసినటువంటి చోటకి సమాధిలో ఉంటుండగా శ్రీ మహావిష్ణువు వస్తారు. మధువనం, దాని పేరు మధువనం అంటారు. అలాంటి చోటు అక్కడ ఉండి తపస్సు చేసినటువంటి మహానుభావుడండి. అతనికి ధ్రువస్థానం ఇచ్చాడు అని చెబుతారు. అంటే కదలడనమాట. తన చుట్టూరా ఉండేటటువంటి నక్షత్రాలు గ్రహాలు తన చుట్టూ తిరుగుతూ ఉంటూ ఉంటాయి. ధ్రువక్ష తిరుధ్రువయోని, నువ్వు ధ్రువ నివాస, నీ స్థానం కూడాను నువ్వు ధ్రువయోనివయ్యా. అంటే పరమాత్మ నుండి ఆవిర్భవించావు కాబట్టి నువ్వు కారణం, ధ్రువయోని ధ్రువకారణక. అందువలన నువ్వు ధ్రువమైనటువంటి శాశ్వతమైనటువంటి పరమాత్మలోంచి నువ్వు వచ్చావు కాబట్టి నీకు కూడా శాశ్వతమైనటువంటి స్థితి ఉంటుంది అని అన్నారు. ధ్రువక్షితిర్ధ్రువజో నిర్ధ్రువమసి ధ్రువత స్థితం. ధ్రువమసి వస్తుతః నువ్వు ధ్రువంగా స్థిరంగా ఉండేవాడివయ్యా. కొంతమంది స్థిరంగా ఉండలేరు, వాళ్ళు చలిస్తూ ఉంటూ ఉంటారు, కదులుతూ ఉంటారు, మెదులుతూ ఉంటారు. అందువలన అలా కాకుండా ధ్రువంగా ఉండేటటువంటి వాడివి నువ్వు. త్వన్నక్షత్రాణం మేత్స్యసి సమాపాహి పృతన్యత, నువ్వు నక్షత్రాలన్నింటికి కూడా నువ్వు కట్టుకొయ్యలాంటి వాడివి. నీ చుట్టూరా అవి తిరగవలసిందే. ఒక కొయ్యకి కట్టేసినటువంటి గుడ్లు పశువులు దాన్ని లాక్కోలేక తాడు రాకపోతే ఆ కట్టుకొయ్య చుట్టూరా తిరుగుతూ ఉంటాయి పాపం, బయటికి వెళ్ళిపోవడం కోసం ప్రయత్నాలు చేసే సమయంలో. అవి ఎలాగో అలాగే నీ చుట్టూరా తిరగవలసిందే ఈ గ్రహ నక్షత్రాలన్నీ కూడాను. అందువలన సమాపాహి పృతన్యత. ఇంకా ఎవరైనా శత్రువులు వచ్చారనుకో, అలాంటి వాళ్ళందరినీ కూడాను నిర్మూలనం చేసి వాళ్ళందరినీ కూడాను జయించి జయాన్ని పొందేటటువంటి నీవు సామాన్యుడివి కాదయ్యా. అందువలన నువ్వు మాకు రక్షించవలసింది, మమ్మల్ని అనుగ్రహించవలసిందిగా కోరుతున్నాను అని ఈ రకమైనటువంటి భావాలతో ధ్రువ నక్షత్రం దర్శనం చేయిస్తారండి. ఆ వధువు చేత ఆమె కూడా శాశ్వతమైనటువంటి స్థానంలో ఉండాలని, ఆమెకు స్థిరత్వం పరిపూర్ణంగా ఉండాలని, ఆమె సర్వశత్రువుల్ని సంహరించే సామర్థ్యం కలిగి ఉండాలని, ఇలాంటి భావాలన్నీ కూడాను ఈ మంత్రంలో మనకు కనపడుతున్నాయి. తర్వాత అరుంధతి దర్శనం చేయించాలండి. ఆ అరుంధతి అనేటువంటి ఆవిడ వశిష్ఠ మహర్షి యొక్క ధర్మపత్ని. సప్తఋషులు కశ్యపోత్రిర్భరద్వాజో విశ్వామిత్రోథ గౌతమః జమదగ్నిర్వశిష్ఠశ్చ సప్తైతే ఋషయస్మృతాః అని ఏడుగురు మహర్షులు సప్తఋషులు అంటారు వాళ్ళని. అటువంటి వాళ్ళల్లో ఆ వశిష్ఠ మహర్షి కూడా ఒకరు. కశ్యపుడు, అత్రి, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, జమదగ్ని, వశిష్ఠుడు. వీళ్ళకి ఆ భార్యలు ఉన్నారు, కృత్తికలు అనేటటువంటి వాళ్ళు. అయినా వాళ్ళకంత ప్రాముఖ్యం ప్రాధాన్యం లభించల. దానికి కారణాలు వేరే వేరే ఏదో చెబుతారు. అది పురాణాలకు సంబంధించిన విషయం, అది అలా ఉంచండి. అందరిలో కల్లా వశిష్ఠ మహర్షి భార్య అయినటువంటి అరుంధతీదేవి ఉందే, ఈవిడికి ఒక ప్రత్యేక స్థానం. ఆవిడ చాలా ప్రాముఖ్యాన్ని వహించిందండి. ఆవిడ పతివ్రత శిరోమణిగా ప్రపంచంలో ఖ్యాతిని కాంచినటువంటి మహా మహిళ అని మనం అంగీకరించాలి. సప్తర్షయ ప్రథమాం కృత్తికా నామరుంధతీం. కృత్తికలలో కల్లా అందరిలో కల్లా ఆమెకు అరుంధతికి వచ్చినటువంటి గౌరవం స్త్రీ జాతిలో ఇంకా ఎవరికీ రాలేదేమో అని అనిపిస్తూ ఉంటుంది. అలాంటిది ఆవిడ. యద్ధ్రువతా గుంహనిన్యు, ఆవిడ ధ్రువత్వమై స్థిరమైనటువంటి గొప్ప ఔన్నత్యాన్ని ఆవిడ పొందింది కదా. నిశ్చలమైనటువంటి స్థానం అన్నమాట. పాతివ్రత్య ధర్మాలలో ఆమెకుండేటువంటి గౌరవం ఇంకా ఎవరికి రాకపోవటమే అక్కడ ఆవిడకుండే నిశ్చలత్వం, ధ్రువత్వం. అది ఇంకా ఆమెకున్న గౌరవం ఇంకా పోయేది కాదు. ఉత్తమ కీర్తి లభించింది ఆమెకు. ఏదో తాత్కాలికంగా కీర్తి లభించడం తర్వాత పోవటం అలాంటిది కాదు. యద్ధ్రువతా గుంహ నిన్యు షట్కృత్తికా ముఖ్యయోగం వహంతీయమస్మాకమేధత్వష్టమే. తర్వాత కృత్తికలలోకి అందరిలో కల్లా ఈమెకు ఏ రకంగా గొప్ప గౌరవం వచ్చిందో మహర్షుల్లో కూడా ఎక్కువగా గొప్ప గౌరవం వచ్చినటువంటి వాడు వశిష్ఠ మహర్షి కూడాను. అంటే వాళ్ళిద్దరికే అలాంటి గౌరవం లభించిందన్నమాట. వశిష్ఠ మహర్షి అంటే అది సామాన్యమైనటువంటి మనిషి కాదండి. ఆ మహర్షిగా ఆ మహర్షే సాటి. ఆయన గురించి చాలా గొప్పగా చెబుతాడు మహాకవి కాళిదాసు రఘువంశంలో. రఘువంశ మహారాజులందరికీ కూడాను ఆయన గురువు కూడాను. దిలీప మహారాజు గారికి సంతానం లేకపోతే దివ్య దృష్టితో ఆయనకి ఏర్పడినటువంటి ప్రతిబంధకాన్ని కూడా చెప్పి పరిహారం కూడా చేయించి ఆయన ఆ రకమైనటువంటి అనుగ్రహం ఇచ్చినటువంటి మహానుభావుడు ఆయన అని మనం వింటూ ఉంటాం. అటువంటి ఆయన ఇప్పుడు వరుడేమనుకుంటున్నాడంటే, ఆ స్త్రీలలో అరుంధతీదేవి ఏ రకమైనటువంటి ప్రాముఖ్యాన్ని పొందిందో, పతివ్రత శిరోమణి అనేటటువంటి గౌరవాన్ని ఆవిడ దక్కించుకుంది కాబట్టి నా భార్య కూడా ఆమె తర్వాత ఆ స్థానంలో నా భార్య కూడా ఒక పతివ్రత శిరోమణిగా ఉండాలి, ఎనిమిదో స్త్రీగా. ఆవిడేమో ఏడోదిగా ఆమెకు గౌరవం ఏర్పడితే ఏమో ఎనిమిదో లెక్క అనమాట. ఇంకోటి కూడా తర్వాత రాసి తర్వాత ఎక్కించండి నా భార్య పేరు కూడాను అని అంటున్నాడండి. మరి నువ్వు కూడా మహర్షుల పేర్లలో ఏడుగురు మహర్షులైతే నువ్వు కూడా ఒక మహర్షిలాగా మారతావా? మారితేనే కదా నీకు ఆ గౌరవం వచ్చేది అంటే నేను మారతానండి అంటున్నాడు. అందువలన అతనుట మహర్షిలాగా మారిపోతాట, వాళ్ళ ఆవిడేమో అరుంధతిలాగా పతివ్రత అయిపోవాలట. ఆహా, ఏమి కబుర్లు చెబుతున్నాడండి ఈ పిల్లాడు. ఏమో మనకేం తెలుసు, మనం చూసామా? మంత్రాల్లో ఉంది విషయాలు మాట్లాడుతున్నాం అంతవరకే మనం. సప్తర్షయ ప్రథమాం కృత్తికా నామరుంధతీం యద్ధృవతా గుంహనిన్యు షట్కృత్తికా ముఖ్యయోగం వహంతీయమస్మాకమేధత్వష్టమే అని అన్నారండి. ఈ పైన ఈ మంత్రాలన్నీ ఎక్కడున్నాయని మీ ఉద్దేశ్యం? ఏకాగ్నికాండని మనకు వేదాధ్యయనాల్లో అదొక భాగం, దాంట్లో ఉన్నాయి. మొత్తం సంస్కారాలకు సంబంధించినటువంటి పూర్వాపర సంస్కారాలకు అన్నింటికి సంబంధించినటువంటి మంత్రాలన్నీ ఇంచుమించుగా దాంట్లో ఉన్నాయండి. అయితే ఈ వివాహ ప్రకరణంలో ఈ అరుంధతీ దర్శనం అయిన తరువాత దానికి సంబంధించినటువంటి సప్తర్షయ ప్రథమాం అనే మంత్రం తర్వాత ఒక మంత్రం కనపడుతోందండి అక్కడ. కానీ ఆ మంత్రం ఇదివరకే అది ఉపయోగంలో ఉపాకర్మలో వాట్లల్లో ఆ మంత్రం యొక్క వినియోగం జరిగిపోయింది. సదసస్పతిమద్భుతం ప్రియమేంద్రస్య కామ్యం అనే మంత్రం అన్నమాట. కాబట్టి దాని వివరణంతా కూడా ఇదివరకే ఇవ్వటం జరిగిపోయింది కనుక మళ్ళీ ఇప్పుడు ఇక్కడ అనవసరం, సందర్భం లేదు కాబట్టి దాన్ని విడిచిపెట్టేసిన తర్వాత ఇంకా మరి ఏ మంత్రాలు ఉన్నాయి ఏమిటి అని అన్నట్లయితే రెండు మంత్రాలు కనపడుతున్నాయండి. ఒకటి ఉద్దీప్యస్వజాత వేద అని ఒకటి, మానోహిగుంసీజాత వేద అని రెండు మంత్రాలు ఉన్నాయి. చాలా ఎంతో గొప్ప విలువైనటువంటి మంత్రాలు. అంటే మంత్రం అంటేనే విలువైంది అనుకోండి, కానీ ఎందుకోసం నా మాట మాట్లాడుతున్నానంటే నేను అరిష్ట నివారణ, అభీష్ట సాధన ఈ రెండు మనకు చాలా ముఖ్యంగా అడుగడుగునా కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం. మనకు ఎటువంటి ప్రతిబంధకాలు ఉండకూడదండి. మనకు అడుగడుగునా కూడా చాలా రకములైనటువంటి ప్రతిబంధకాలు, ప్రమాదాలు, ప్రయోగాలు, బాధలు, దుఃఖాలు వస్తూ ఉంటూ ఉంటాయి. అవన్నీ కూడా తొలగిపోవాలి. అలాగా మరి అభీష్టాలు, అనుకున్న పనులన్నీ కూడా జరగాలి. ఏ కోరికలతో మనం ఉంటామో అవన్నీ కూడాను వాట్లకి ఈ రెండు మంత్రాలని ప్రధానంగా వాడుతూ ఉంటారు. భాష్యకారులు చెప్పారు, సూత్రకారుడు కూడా అన్నారు. అలాగా సుదర్శన భాష్యంలో ఆ సూత్రానికి ఆపస్తంభ మహర్షి రచించినటువంటి సూత్రానికి సుదర్శన భాష్యం అని ఉంది, దాంట్లో కూడా ఈ వివరాలన్నీ కూడా ఇచ్చారు. కనుక అరిష్ట నివృత్తి, అలాగే దాని విషయంలో ఒక సమిధని ఉంచటం, అగ్నిలో ఉంచటం, దీనికేం పెద్ద ఖర్చేం లేదు. ఒక సమిధని అగ్నికి ఆహుతిగా మనం సమర్పించుట అంతే. ఉద్దీప్యస్వజాత వేదోపఘ్నన్నిరుతిం మమ పశుగుశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దశ అని అన్నారండి. ఈ మంత్రంలో అగ్నిదేవుణ్ణి ప్రార్థిస్తూ అగ్నితో మాట్లాడుతూ అంటున్నాడు, ఓ అగ్నిదేవా, నువ్వు చాలా గొప్పగా ప్రజ్వరించాలయ్యా. ఉద్దీప్యస్వ అన్నాడండి. అంటంచేత ఆయన చాలా మరీ మరీ కాంతితో గొప్పగా ప్రకాశించమని ప్రార్థిస్తున్నాడు. ఓ జాతవేద, ఓ అగ్నిదేవా, నువ్వు మమ నిరుృతిం, దీంట్లో నిరృతి శబ్దం ఒకటి ఉంది. ఈ నిరృతి శబ్దం అది శత్రువర్గాన్ని చెబుతుంది, లేకపోతే ఇంకా పాప సమూహాన్ని కూడా చెబుతుంది. ఇంకా ఎవరైనా మన హింసించే వాళ్ళు ఉంటే అటువంటి వాళ్ళని గురించి చెబుతుంది. మొత్తం ప్రతిబంధక సామగ్రి ఏదైతే మనకు ఉంటుందో మన శ్రేయస్సుకి అడ్డుపడుతూ ఉంటారండి. మనం అభివృద్ధిలో పొందుతూ ఉంటే, అభివృద్ధిని పొందుతూ ఉంటే చూసి ఉండలేరు.
అడుగడుగునా ఎప్పుడు కూడా విఘ్నాలు కలగజేస్తూ ఉంటూ ఉంటారు. అటువంటివన్నీ కూడాను ఈ నిరృతి శబ్దం చేత చెప్పబడతాయన్నమాట. వాట్లన్నింటినీ కూడాను అపఘ్నన్ నిర్మూలనం చేస్తూ, నాశనం చేస్తూ నాకు సంబంధించినటువంటి ఈ నిరృతి పాపాలు, అలాగా ఇంకా అనేక అనర్థాలు, వాట్లన్నింటినీ పరిపూర్ణంగా పోగొడుతూ నువ్వు చాలా గొప్పగా ప్రజ్వలించాలని. అంటే నీ ప్రజ్వాలనం వలన నీ ప్రజ్వలించటం ఉందే, నువ్వు బాగా ఎక్కువగా ప్రజ్వలిస్తూ ఉంటావు అనుకోండి, ఆ జ్వాల చాలు అందరినీ మన అరిష్టాలన్నింటినీ నివారణ చేసేస్తుంది. ఏమయ్యా ఏమిటి అసలు నీకున్నటువంటివి అంటే ఏమున్నాయండి? అడుగడుగునా కూడా ఏది పుణ్యకర్మానుష్ఠానం చేయటానికి చేస్తూ ఉండటానికి అందరూ కూడా అడ్డుపడుతున్నారు. పశువుగుశ్చ మహ్యమావహ జీవనంచ దిశో దశ అన్నాడు. నా పశువులు నాకు పశు సమృద్ధిని పరిపూర్ణంగా ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. బహుకాల జీవనం అండి, చాలా కాలం జీవించాలనే కోరిక నాకు ఉంది. అటువంటి ఆయుర్భాగ్యాన్ని నాకు పరిపూర్ణంగా నువ్వు ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. జీవనం అంటే ఏదో దిక్కుమాలినటువంటి జీవనం కాదమ్మా, చాలా గొప్ప ఔన్నత్యంతో సుఖంగా ఆనందంతో నలుగురికి ఉపయోగిస్తూ, మనం ఒక్కళ్ళం గొప్పగా ఉండాలి, ఎవరు ఏముండకూడదు, అలాంటి దరిద్రపు ఆలోచనలు ఉండకూడదు. నలుగురికి ఉపయోగించేటటువంటి జీవనం, మనం ఎవరు ఆశ్రయించుకుంటే అందరికీ కూడా మన వల్ల ఉపయోగం జరగాలి. అటువంటి జీవనాన్ని నువ్వు పెంచవలసిందిగా కోరుతున్నాను అగ్నిదేవా. దిశో దశ అన్నాడండి. 10 దిక్కులు అంటే మామూలుగా 8 దిక్కులు అంటాం, ఊర్ధ్వాధో దిక్కులను కూడా లెక్కేసుకుంటే 10 దిక్కులు అవుతాయి. ఈ దిక్కులలో ఉన్నటువంటి ప్రజలు ఎంతమంది ఉన్నారో అలాంటి వారందరినీ కూడాను నువ్వు మాకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడాను మాకు జీవనాధారంగా కావాలండి వాళ్ళు. అంటే అందరి యొక్క ఆశ్రయము, వాళ్ళ సహాయ సంపద, మరి వాళ్ళు మన అనుగ్రహించటం, వాళ్ళు చేసేటటువంటి ప్రయోజనాలు మనం పొందటం, ఇవన్నీ కూడా నాకు పరిపూర్ణంగా ఉండాలి అని ఈ మంత్రంలో ప్రార్థించుకుంటున్నాడు. మొదటి భాగంలోనేమో అరిష్ట నివారణ, రెండో భాగంలోనేమో స్వాభీష్ట సిద్ధి, ఈ రెండింటినీ చెప్పాడు. ఈ మంత్రం కొన్ని మంత్రాలు చూడండి, ఒక శాఖలోంచి ఇంకో శాఖలోకి కూడా మార్పుతో, చిన్న మార్పుతో ఉంటుంటాయి. ఇక్కడ జీవనంచ దిశో దశ అనుంది, కానీ మరొక శాఖలో జీవనంచ దిశో దిశ అని కూడా ఉన్నట్టుగా మనకు కనపడుతోంది. ఏమండి మరి అలాంటప్పుడు దానికి అర్థం ఏమొస్తుంది అని మనం ఆలోచించవలసినటువంటి అవసరం కూడా ఉంది. అంటే దిశ అంటే దిశో దశ, దిశ అని అన్నాడండి. అంటే దిశ అన్నదానికి ఎట్లాగో దిక్కులనే అర్థం మనం చెబుతున్నాం, దానికి ఇబ్బంది ఏం లేదు. తర్వాత దశ అనే దాని స్థానంలో దిశ అని ఉందనుకోండి, ఏం చెబుతావు అర్థం దీనికి అని అడిగా నేను. అంటే దిశ అతిసర్జనే ధాతు అండి. అతిసర్జనం నామ దానం ఇత్యర్థ. అంటే సమృద్ధిగా దానం చేసే, అంటే అన్ని దిక్కుల యందు అందరూ కూడా మాకు అనేక విధములైనటువంటి ఆహార పదార్థములు కానీ, ధనధాన్యాదులు కానీ, ఇంకా వస్తువాహనాలు కానీ వాటినన్నింటినీ కూడాను ఇచ్చే స్వభావం కలవాళ్ళై ఉండుగాక అని ప్రార్థన. అబ్బో, అది చాలా విలువగా కనపడుతోంది. ఇంకాను దశ శబ్దం ఉందంటే 10 వరకే చెబుతుంది అది. దిశ అన్నాడు అనుకోండి, అతిసర్జనం దానికి అర్థం. అతిసర్జనం అంటే దానము దానికి అర్థం అనమాట. అంటే అన్ని దిక్కులు ఎందు ఉన్న వాళ్ళు అన్ని విధములైనటువంటి దానాలు వీళ్ళకి సహాయ సంపదలన్నీ కూడా అందిస్తూ ఉంటారు అని అర్థం కూడా వస్తుంది. అది మరొక శాఖలో కూడా ఉండి ఉంటుంది, అది కూడా మనం స్వీకరించవచ్చు, దానివల్ల మనకి ఇబ్బంది ఏం లేదు అనే విషయాన్ని కూడా మనం గుర్తెరగాలి. ఉద్దీప్యస్వజాత వేదోపఘ్నిరుతిం మమ పశుగుశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశ మానోహిగుంసీజాత వేదో గామశ్వం పురుషం జగతు అబిభ్రదగ్నాగహి శ్రియా మా పరిపాతయ అని అన్నాడండి. ఈ మంత్రంతో ఏం చెబుతున్నాడబ్బా అని మనం ఆలోచించినట్లయితే తనకు పరిపూర్ణమైనటువంటి సౌభాగ్యాన్ని, అభీష్ట సిద్ధిని ప్రార్థిస్తున్నాడు ఈ మంత్రంతో అగ్నిదేవుణ్ణి ఉద్దేశించే. జాతవేద, ఆ జాతవేద అంటే జాతం వేద, వేదనం యస్మాత్ అనేటటువంటి విగ్రహాన్ని పురస్కరించుకుంటే ఆయన సర్వజ్ఞుడండి, ఆయనకి తెలియని విషయాలంటూ ఉండవు కదా, అలాంటి వాడు ఆ అగ్నిదేవుడు. కాబట్టి ఓ అగ్నిదేవా, మానవ హిగుంసీ, నాకు సంబంధించినటువంటి వాళ్ళని ఎవరిని కూడా నువ్వు హింసించమొక ప్రభు. ఏమిటి నీకు ఎవరున్నారు? గామశ్వం పురుషం జగతండి, గోవులు, గుర్రాలు, నా కుమారుళ్ళు, నాకు బంధువులు, ఇలాంటి వాడు. జగత్తు ఇంకా ఒకటి కాదు రెండు కాదండి. నేను స్థావర జంగమాత్మకమైనటువంటి ప్రపంచకం అనుకోండి. జగత్ అంటే ఇక్కడ వృక్షలతాధికం, నాకు క్షేత్రం ఉంది అంటే భూమి ఉంది, ఆ భూమిలో అనేకం చెట్లు ఉన్నాయి, అవి చాలా గొప్పగా ఫలాలు ఇస్తూ ఉంటూ ఉంటాయి, అక్కడ పంట పండుతూ ఉంటుంది, దానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలని కూడా కోరుతున్నాడు. సహజం కదా, మరి ఆహార పదార్థాలు లేకపోతే ఎలా జీవిస్తాడు మనిషి? అవన్నీ కూడా మనకు కావాల్సిందే కదా. మన క్షేత్రంలో ఆహార పదార్థాలన్నీ పండాలి మనకి, అవి దైవానుగ్రహం ఉన్నట్టయితే సమృద్ధిగా మనకు వచ్చే అవకాశాలు ఉంటూ ఉంటాయి. అవన్నీ కూడాను ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. వాటికి ఎటువంటి ప్రమాదం లేకుండా మాహిగుంసి, నువ్వు ఎన్నడూ కూడాను హింసించక పీడించకుండా వాటిలన్నింటినీ కూడాను నువ్వు అనుగ్రహ దృష్టితో చూడవలసింది. నా క్షేత్రం అనగా నా ఇల్లు, పొలము, అక్కడ ఉండేటువంటి వృక్షాలు, ఫలాలు, పండ్లు అన్నీ కూడాను, అవన్నీ కూడా నాకు కావాల్సినటువంటివి. అలాగే నా కుమారులు, అలాగే గోవులు, అలాగే గుర్రాలు మొదలైనవి అన్నమాట. అభిభ్రదగ్నాగహి శ్రియా మా పరిపాతయ. అభిభ్రత అన్నాడండి. ఏ అగ్నిదేవా, అభిభ్రదగ్న ఆగహి శ్రియామా పరిపాతయ. దీంట్లో ఒక మాట అంటున్నాడండి. ఎవరైనా నిన్ను ఆహ్వానం చేస్తూ ఉంటారు. ఎందుకు చేయరండి? అందరూ చేస్తారు. అగ్నిదేవుడిని పిలవని వాళ్ళు ఎవరుంటారండి? ఎందుకంటే ఆయన అందరికీ ఆరాధ్య దైవం. ఆయన ఆరాధించే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళందరికీ కూడాను వాళ్ళ ప్రార్థనను అనుసరించి అక్కడికి వెళ్ళాలి. వెళ్ళి వాళ్ళని కూడా అనుగ్రహించాలి. మనము పిలుస్తున్నాము, మన దగ్గరికి రావాలి, మనని కూడా అనుగ్రహించాలి. ఇతను అంటాడు, మిగతా వాళ్ళ దగ్గరికి వెళతావో వెళ్ళవో నాకు తెలియదు, కానీ నా దగ్గరికి మాత్రం ముందు రావాలన్నాడు. ఇదేమయ్యా నీకు స్వార్థంలాగా ఉంది, నువ్వు ఎలాంటి వాడివో వాళ్ళు అలాంటి వాళ్ళే కదయ్యా, వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దంటావేమిటయ్యా, ఇదంతా దారుణమైన మాటలు మాట్లాడుతున్నావు. అలా అనలేదండి, నా దగ్గరికి రావాలి అని చెప్పడంలో తాత్పర్యం, అంతేగాని అన్యుల దగ్గరికి వెళ్ళకూడదు అనేటటువంటి మాట ఏమైనా సరే నా దగ్గర రావాలి అని చెప్పడంలో తాత్పర్యంగా అర్థం చేసుకోవాల్సిన మాట, కానీ ఇంకోళ్ళ దగ్గరికి వెళ్ళవద్దు అని నిషేధంలో తాత్పర్యం మాత్రం కాదు. దాన్ని గ్రహించవలసిందిగా నేను తమరిని సవినయంగా ప్రార్థిస్తున్నాను. మాట తీరు, ఆ పద్ధతి, మాటలో ఉన్న చమత్కారం అటువంటిది. అందువల్లనే నహినిందాన్యాయం అంటూ ఉంటారు. అంటే ఒకళ్ళని నిందిస్తూ వీళ్ళకి ప్రశంస చెప్పుకుంటూ ఉంటుంది శృతి. ఆ నిందలో తాత్పర్యం కాదు, అంటే ఈ ప్రశంసలోనే తాత్పర్యం అని దానికి అర్థం చెప్పాలి. నిరుక్తంలో యాస్క మహర్షి ఒక ఋగ్వేద మంత్రం చెప్పారు. ఆ మంత్రంలో ఇలాగా ఒక నింద, ఒకటేమో ప్రశంస, రెండు ఉన్నాయి. ఈ రెండింట్లలో ఒకటి స్థాణురయం భారహార కిలాభూదధీచ వేదన్న విజానాతి యోర్థం అన్నాడు. ఎవరు అధ్యయనం చేసి చదువుకోని వాళ్ళు, వాళ్ళకి అర్థం తెలియని వాళ్ళు ఎవరుంటారో వాళ్ళు ముద్దులాంటి వాళ్ళని నిందించాడు. ఏమయ్యా, ఏం మాటలయ్యా అవి, అంత వేదాధ్యయనం చేసిన వాళ్ళని పట్టుకుని మొద్దంటావేమిటయ్యా, తప్పు కదా అవి. అభివే నేను అలా అనలేదండి అన్నాడు. మళ్ళీ మరి ఏమిటి నువ్వు అన్నావు కదా ఇప్పుడు, స్థాణురయం భారహార కిలాభూదధీచ వేదన్న విజానాతి యోర్థం యోర్థజ్ఞయిత్ సకలం భద్రమశ్నుతే నాకమేతి జ్ఞాన విధూత పాప్మా.
అర్థజ్ఞుడైన వాడు ఉన్నాడు చూశారా, ఆ జ్ఞాన ప్రభావం చేత పాపాలు పోగొట్టుకుని స్వర్గలోకంలో ఉంటాడయా అని అర్థజ్ఞుణ్ణి ప్రశంసించతలుచుకుని అర్థజ్ఞుడు కాని వాడిని నిందించానే కానీ నేను అర్థం లేని వాడిని ప్రత్యేకంగా నిందించడానికి కోసం పూనుకోలేదయ్యా. ఆహా, అలాగా, మరి ఏమిటని అడిగాడు. అర్థజ్ఞుడు మహాత్ముడు చాలా గొప్పవాడు అని వాడిని ప్రశంసించదలుచుకున్నాను. ఇది ఇలా చెబితే కానీ దాని ప్రశంస సరిగ్గా కుదరదు, అందుకోసం అలా మాట్లాడాను అని చెప్పింది ఆ మంత్రార్థంలో యాస్క మహర్షి నిరుక్తంలో మాట్లాడారు. అందువలన ఇక్కడ కూడా అభిభ్రత జ్ఞాగహి, అభిభ్రత అంటున్నాడండి. అసలు నువ్వు అక్కడికి వెళ్ళమాక, ఎవరు పిలిచారో నాకు తెలియదు ఆ విషయం, ముందు మా ఇంటికి రా. శ్రియామా పరిపాతయ, వస్తే ఊరికే రావడం కాదు, శ్రియామా పరిపాతయ, మాకు సమృద్ధి అయినటువంటి ఐశ్వర్యాన్ని అన్నిటినీ కూడాను మేము ముందు ఇచ్చేటటువంటి హవిస్సులు తీసుకోవాలయ్యా, ముందు నువ్వు తీసేసుకుని మాకు ఐశ్వర్యాన్ని ఇవ్వాలి అని ఈ రకమైనటువంటి ప్రార్థనలన్నీ కూడా చేస్తున్నాడు. ఈ తర్వాత ఇక ఇంకా కొన్ని కొన్ని మంత్రాలు మాట్లాడతాడు. ఇంతవరకు ఆ అరుంధతి దర్శనం, ధ్రువ నక్షత్ర దర్శనం ఇవన్నీ కూడా చేశారు. అరిష్ట నివృత్తి అలాగే స్వాభీష్ట సిద్ధిని గురించి కూడా ప్రసంగం చేయడం జరిగింది. ఇంకా మిగతా విశేషాలు తర్వాత మాట్లాడదాం.